నిన్న చైర్మన్, వైస్ చైర్మన్ బీఆర్ఎస్ ఉనికి చాటుకోవడం కోసం వీళ్ళు కూడా ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు ఇక ఎట్లా అయిపోతుంది రేపెల్లుండి అయితే ఏదో ఒకటి మనం చేయాలనే దురుద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టి కావాల్సుకొని ఎమ్మెల్యే గారు ఈ మండలాన్ని పట్టించుకుంటలేడు, గణపురం మండలం తీసుకుపోతాండు అని ఆరోపణలు చేయడం అది సరైంది కాదు. దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. భూపాలపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క గ్రామానికి సిసి రోడ్డు కావచ్చు, సైడ్ డ్రైన్స్ కావచ్చు, ఏదో ఒక రకంగా ప్రతి విలేజ్కి ఒక 10 లక్షల నుంచి 20 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు పెట్టిన ఘనత ఈ యొక్క 10 నెలలనే అది ఓన్లీ భూపాలపల్లి ఎమ్మెల్యేకే దక్కుతుంది. మీరు 10 ఏళ్ళు చేయలేని పనిని ఈ 10 నెలలనే, 13 నెలలు అంటే 3 నెలలు ఎలక్షన్ కోడ్కే పోయింది, ఎంపీ ఎలక్షన్ కోడ్కు. 10 నెలల్లో 500 కోట్ల రూపాయలు తెచ్చి భూపాలపల్లి నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధుల కోసం కృషి చేసిన ఎమ్మెల్యేను మీరేదో కళ్ళు మూసుకపోయో లేకపోతే ఆరోపణలు చేయడం ఇది మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. నువ్వు కాంట్రాక్టర్లను బెదిరిస్తా అని చెప్పినావు. ఏ కాంట్రాక్టర్ అయినా సింగరేణి కావచ్చు, ఇతర సివిల్ కాంట్రాక్టర్ ఎవరైనా కావచ్చు, ఒక్క కాంట్రాక్టర్ ముందుకొచ్చి ఎమ్మెల్యే గారు మమ్మల్ని బెదిరించిండని చెప్పేది ఉంటే అదే బొమ్మ దగ్గర నేనే వచ్చి ముక్కు నేలకు రాస్తా. దాన్ని రుజువు చేయకపోతే అదే వైస్ చైర్మన్ ముక్కు నేలకు రాస్తాడా? రేపు పొద్దుగాల దిగు, ఛాలెంజ్ చేయి నువ్వు దీనికి. మీ ఎమ్మెల్యే లెక్క, మీ మాజీ ఎమ్మెల్యే లెక్క, రమణారెడ్డి గారి లెక్క ఎక్కడ భూములు ఉన్నాయి, ఎక్కడ గవర్నమెంట్ భూములు ఉన్నాయి అవి రాసుకుంటా, ఎక్కడ గుళ్ళుంటే నా గుళ్ళు నా పేరు మీద నేనే చైర్మన్ దానికి ఉంటా అనే స్వార్థం లెక్క స్వార్థపూరితమైన పనులు మా ఎమ్మెల్యే గారు చేయడు, చేయబోడు కూడా, చేయలేదు, చెయ్యడు, చేయబోడు కూడా. దానికి మేము ఛాలెంజ్ చేస్తున్నాం. మీరు అవినీతి జరగలేదు, మీరు చేయలేదు అనే దానికోసం మేము ఈ అభివృద్ధి చేసినామని మీరు చెప్పడానికి మీరు అత్తే చర్చకు రండి, బొమ్మకాడ కూర్చుని మాట్లాడదాం. కానీ అట్టిగానే ఆరోపణలు చేస్తే ఊకుండేది లేదు, దాన్ని తిప్పి కొడతాం. ఎలక్షన్ల కోసమో ఓట్ల కోసం మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు. మీది రాష్ట్రంలో ఆరిపోయింది, వార్డులలో ఆరిపోయింది, విలేజ్లలో కూడా ఆరిపోయారు మీరు. మిమ్మల్ని ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అట్టిగానే బురద రాసి లేకుంటే బురదల రాయేసి దాటిపోతామని అంటే ప్రజలు నమ్మరు. ప్రజలు చాలా మేధావులు.
కాబట్టి ఒకటే మీకు హెచ్చరిస్తూ ఉన్నాం, ఇదే బొమ్మను భూపాలపల్లి బొమ్మ సెంటర్ అనేది భూపాలపల్లికి హెడ్ క్వార్టర్కు తలమానికమైనది. దాన్ని మీరు 10 ఏళ్ళ నుంచి ఫుట్పాత్ లెక్క తయారు చేసి ఇంత హెడ్ క్వార్టర్లు ఉన్న బొమ్మ సెంటర్ను ఫుట్పాత్ లెక్క తయారు చేసిర్రు మీరు. బీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ కౌన్సిలర్లు కావచ్చు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీరున్న 10 సంవత్సరాలలో దాన్ని ఒక ఫుట్పాత్ లెక్క తయారు చేసారు. దాన్ని అద్దం లెక్క చేయాలి, ఇది ఒక తలమానికంగా ఉన్నది. ఈ భూపాలపల్లికి దీంతో ఒక కళ రావాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు పట్టుబట్టి దాన్ని అతి త్వరలో పనులు స్టార్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ భూపాలపల్లికి దాని ద్వారా ఒక మంచి కళ రావాలనే ఉద్దేశంతో చేసే పనిని కూడా మీరు దీన్ని ఇట్లా మేము చేసినాం, మేమున్నప్పుడు పెట్టినాం, మేము తీర్మానం చేసినాం, 400 కోట్లు 4 కోట్లు ఇక్కడి నుంచి గణపురం పట్టుకపోయిండు, చెరువుకు పెట్టి 4 కోట్లు ఏందయ్యా, 500 కోట్లు 10 నెలల్లో తెచ్చిండు. ప్రతి ఒక్క అభివృద్ధి మీద 10 నెలల్లో 500 కోట్ల రూపాయలు తెచ్చిండు. దాన్ని ప్రెస్ మీట్లో కూడా చెప్పిండు. మీరు ఎన్ని తెచ్చిర్రు, ఏం పెట్టిర్రు, ఏం చేసిర్రు అనేది మీరు చెప్పక కమిషన్ల పార్టీ మీది, కమిషన్ల నాయకులు మీరు, మీరే మా నిస్వార్థం తెల్లగాయుధం లాంటి నాయకుని మీద ఏదో చేస్తామంటే ప్రజలు నమ్మరు, నమ్మే పరిస్థితి ఉండదు. మీరు కూడా దుకాణం అంతా బంద్ చేసుకొని ఉండాలి తప్ప ఇటువంటి ప్రెస్ మీట్లు పెడితే మేము కూడా తిప్పి కొడతాం. మీరేమైనా చేసిందంటే రాని బొమ్మకాడికి చర్చకు కూర్చుందాం. నువ్వు చెప్పిన దాని మీద కాంట్రాక్టర్ కావచ్చు, దేంట్లో ఒక 100 రూపాయలు ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే గారి అనుచరులు కానీ ఆశించిండ్రు, అడిగిర్రు అని అంటే దాన్ని పట్టుకొని రా, అట్టుగానే ఏదోటి డబ్బా కొట్టుకొని పోతామని అంటే కుదరదు. మేము ఇప్పుడు మీకు మేము డిమాండ్ చేస్తాను, వచ్చాడే బొమ్మకాడికి రాండ్రి. అట్టిగా అవాకులు చెవాకులు చేస్తే దానికి చాలా తీవ్రమైన పరిణామాలు మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రజల చేతిలో.
నువ్వు ఇస్తావా?
వస్తుంది. నా అధ్యక్షత జరిగినట్టు ఇగో నాని, నా అధ్యక్షత జరిగినట్టు అది కూడా పడుతుంది.
అన్న
నా అధ్యక్షత క్లోజ్ సరిపోతుంది.
క్లోజ్ చేస్తావా? క్లోజా?
ఇక రేపు మళ్ళీ ఏమైనా కౌంటర్ వస్తే ఎల్లుండి నేను కూర్చుంటాను.
గదే సబ్జెక్ట్ వేరే.